Hi hello welcome to Rudra news. Vaibhav Suryavanshi అతి చిన్న వయసులో ఐపీఎల్ అరంగేట్రం చేసిన క్రికెటర్ గా రికార్డు సృష్టించాడు. లక్నో సూపర్ జైంట్స్ తో జరుగుతున్న మ్యాచ్ లో ఇంపాక్ట్ ప్లేయర్ గా బరిలోకి దిగాడు. ఓపెనింగ్ వచ్చి జైస్వాల్ తో కలిసి జట్టుకు మంచి శుభారంభం అందించాడు. vaibhav suryavanshi ఇరవై ఏడు మార్చ్ రెండు వేల పదకొండులో జన్మించాడు. Left hand batter, slow left arm orthodox bowling కూడా చేయగలడు. క్రికెట్ పై మక్కువ ఉండే తండ్రి ఇతన్ని నాలుగేళ్ల నుంచి ప్రోత్సహించడం ప్రారంభించారు. తొమ్మిదేళ్ల వయస్సులో సమస్తిపూర్లోని ఓ క్రికెట్ అకాడమీలో చేర్పించారు. దేశీయ క్రికెట్లో వైభవ్ చాలా రికార్డులు సృష్టించారు. పన్నెండేళ్ల వయసులోనే బీహార్ అండర్ నైన్టీన్ జట్టు తరఫున విను మాకన్ ట్రోఫీలో ఆడాడు. తర్వాత గతేడాది జనవరిలో కేవలం పన్నెండేళ్లకే రంజీ ట్రోఫీలో ఆడాడు. బీహార్ తరఫున ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడిన క్రికెటర్ గా రికార్డు సృష్టించాడు. ఇలా చిన్న వయసులో రంజీ ఆడిన నాలుగో క్రికెటర్ గా నిలిచాడు. గతేడాది చిన్న వయసులోనే లిస్ట్ ఏ క్రికెట్ లో ఆడిన యంగర్ గా మారాడు. రెండు వేల ఇరవై మూడులో ఇండియన్ బి అండర్ నైన్టీన్ జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. ఆరు ఇన్నింగ్స్ ఆడి రెండు శతకాలు సాధించాడు. మొత్తం ఆరు మ్యాచ్లలో నూట డెబ్బై ఏడు పరుగులు చేశాడు. గతేడాది అండర్ నైన్టీన్ అంతర్జాతీయ క్రికెట్ లో కూడా అడుగుపెట్టాడు. ఆస్ట్రేలియాతో జరిగిన తొలి మ్యాచ్ లో యాభై ఎనిమిది బంతుల్లో శతకం బాదాడు. ఇది అండర్ నైన్టీన్ లో అత్యంత ఫాస్టెస్ట్ సెంచరీ. ఇది ఇన్నింగ్స్ లో నూట నాలుగు పరుగులు చేశాడు. రెండు వేల ఇరవై నాలుగులో A C C under nineteen Asia cup లో యుఏఈపై జరిగిన మ్యాచ్ లో నలభై ఆరు బంతుల్లో డెబ్బై ఆరు పరుగులు చేశాడు. శ్రీలంకతో జరిగిన సెమీఫైనల్లో ముప్పై ఆరు బంతుల్లో అరవై ఏడు పరుగులు చేశాడు. వైభవ్ ప్రతిభను గుర్తించిన రాజస్థాన్ రాయల్స్ పదమూడేళ్ల వయసులోనే టీంలోకి తీసుకుంది. కోటి పది లక్షల రూపాయలు వెచ్చించి కొనుగోలు చేసింది. ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున లక్నో సూపర్ జైంట్స్ తో మ్యాచ్ ఆడిపించింది. దీంతో ఐపీఎల్లో ఆడిన అతి చిన్న వయసు క్రికెటర్ గా సరికొత్త రికార్డు నమోదు చేశాడు వైభవ్. vaibhav suryavanshi ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడులోనే తనకు పద్నాలుగేళ్ల వయసు వచ్చినట్టు చెప్పాడు. అంటే రికార్డులో ఉన్న వయసు కంటే ఏడాదిన్నర ఎక్కువ. దీనిపై అన్ని వైపుల నుంచి విమర్శలు వచ్చాయి. ఈ వివాదంపై స్పందించిన తండ్రి సంజీవ్ తన కుమారుడికి బీసీసీఐ బోన్ టెస్ట్ నిర్వహించిందని, అందులో కూడా అతని అసలు వయసు తెలిసిందని చెప్పారు. ఇప్పుడు కూడా మరోసారి పరీక్షకు సిద్ధమని ప్రకటించారు. ఏదో కన్ఫ్యూజ్ లో వైభవ్ పొరపాటుగా అలా చెప్పాడని వివరణ ఇచ్చారు. వైభవ్ వయసుపై పాకిస్తాన్ మాజీ క్రికెటర్ జునైద్ ఖాన్ కూడా విమర్శలు చేశాడు. అన్నింటినీ తండ్రి ఖండించారు.
లక్నో సూపర్ జైంట్స్ పై జరుగుతున్న మ్యాచ్ లో వైభవ్ ఇరవై బంతులు ఆడి ముప్పై నాలుగు పరుగులు చేశాడు. ఇందులో రెండు ఫోర్లు, మూడు సిక్స్లు ఉన్నాయి. అప్పటి వరకు దాటిగా ఆడుతున్న వైభవ్ మార్క్రమ్ బౌలింగ్ లో స్టంపౌట్ గా అవుట్ అయ్యాడు. అవుట్ అయిన తర్వాత వెళ్లిపోతూ చెమ్మగిల్లే కళ్లను తుడుచుకున్నాడు. సరిగ్గా ఆడలేదని భావోద్వేగానికి గురి అయినట్లు సోషల్ మీడియాలో అతని వీడియోలు వైరల్ గా మారాయి. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.